సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈరోజు వరకు వచ్చేసి సింక్ అయితే కడుతున్నాము. ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్కి సింక్ అయితే కడుతున్నాము.
దాని బండ ఎలా మళ్ళా?
దీని మీద అది వస్తుంది సింకు కడుక్కునేది, అది ప్లాస్టిక్ మాదిరి ఉంటుంది, అది చూడు. సో ఫ్రెండ్స్, ఈరోజు పని వచ్చేసి సింకులు అయితే కడుతున్నా నేను. సింకులు కడుతున్నా, సింకులు కొలత చూపిస్తాను మీకు ఈరోజు. మరి ఇప్పుడైతే ఇవి గ్యాస్ కట్ట, ఈ సెల్ఫ్లు అన్నీ అయిపోయినాయి. ఈ సింకు ఒకటే బాగుంది. ఈ సింకు కొలత చూపిస్తాను మీకు. సో ఫ్రెండ్స్, మొత్తం 10 రూములు అయితే కట్టేది అయితే అయిపోయింది. సింకు కూడా కట్టేది అయితే అయిపోయింది. మీకు క్లియర్గా చూపిస్తా కొలతలు. 23 ఇంచులు అక్కడ నుంచి ఇక్కడికి 23 ఇంచులు, ఇక్కడ 16.5. చూసారు కదా ఫ్రెండ్స్ కొలతలు. కిచెన్ మొన్న అయితే ఈ కిచెన్ గోడలు, ఈ గ్యాస్ కట్ట, ఈ సెల్ఫ్లు అయితే కట్టినాము. ప్లాస్టింగ్ అన్నీ అయిపోయినాయి. ఈ సింక్ కూడా ఒకటే ఉండే, ఇది కూడా అయిపోయింది. ఇంకా రేపైతే దీన్ని ప్లాస్టింగ్ చేయాల్సి వస్తుంది. రేపు ప్లాస్టింగ్ చేసి సింకు కూర్చోబెట్టి ఇంకా ఫైనల్ ఫినిషింగ్ అయితే ఇచ్చేస్తాము. కిచెన్ మొత్తం రూమ్లో మొత్తం వర్క్ అంతా అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు బయట అయితే నిన్న బయట కట్టినా కదా, దానికి ఒక వరుస రాయి కట్టకం అయితే కడతాను మెట్లకి. ప్రతి రూమ్కి అయితే బేస్ కడుతున్నాము. చూపిస్తాను మీకు, అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే నేను బయటికి వెళ్ళిపోతాను. ఇక్కడ వర్క్ అయిపోయింది, బయటికి అయితే వెళ్ళిపోతాను.
ఫస్ట్ అయితే ఉండే కొంచెం.
ఫస్ట్ అయితే వచ్చింది వార్నింగ్ నోటీస్ వచ్చింది అనమాట.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే మెట్లకైతే బేస్ కడుతున్నాము ఒక వరుస. ఇక్కడ మార్కింగ్ చూసినారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే 4.5 అయితే ఉంది కొలత. ఇట వెడల్పు 4.5, ఇట వెడల్పు 4.5, ఇట్లా వచ్చేసి 3 ఫీట్లు. ఫ్రెండ్స్, మొత్తం అయితే లెవెల్ వేసినాడు మా మేస్త్రి. మొత్తం 2 మెట్లు అయితే వస్తున్నాయి. ఇప్పుడైతే రాయి ఈ లెవెల్ వరకు పెట్టాల. ఈ లెవెల్ వరకు ఒక మెట్టు, ఈ లెవెల్ వరకు ఒక మెట్టు, ఫైనల్గా ఇది ఒక మెట్టు. మొత్తం 2 మెట్లు అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఏదో ఇలా ఇలా ఈ ఫస్ట్ లెవెల్ వరకు అయితే మొత్తం నీట్గా లెవెల్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆ లెవెల్ పెట్టుకొని మెట్లు అయితే తెంపాలి ఈ ఇక్కడ వరకు అయితే. పని కానీ అమ్మా, కానీ అని పని అయితే లేదు. సో ఈరోజు వర్క్ అయితే ఇది ఫ్రెండ్స్. మెట్లకి బేస్ అయితే కడుతున్నాం. లోపల అన్ని రూమ్లు అయితే గ్యాస్ కట్ట కట్టేసినాం. రేపు ప్లాస్టింగ్ చేసి ఇంకా సింక్ అయితే కూర్చోబెడతాం రేపు. అవతల షెడ్ అయితే అయిపోయింది, రాయి తొక్కడం. ఇప్పుడైతే ఈ దీనికి వచ్చినాము. ఇది కూడా అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత మెట్లు ఈ రేటుకతోనైతే కడతాము. రాయితో కట్టిన తర్వాత అయితే బేస్ కట్టినాక ఒక వరుస ఈ ఎర్రటికతోనైతే కడతాము. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మెట్లు అయితే కడుతున్నాము. దీనికి ఇంకా ఈ మొత్తము ఆటి నుంచి వీడికి 4.5, వీటి నుంచి ఆ బేస్మెంట్ నుంచి ఈ ఎడ్జ్కి 3 ఫీట్లు అయితే 3 ఫీట్లు పెట్టినాము. ఆ మెట్లు మనకి కరెక్ట్ రావాలంటే ఆ మూల నుంచి కొలతలు పెట్టుకున్నాలా, ఆడ ఆడ కొలతలు పెట్టుకున్నాలా, పెట్టుకొని మూల మూల రాయి పెట్టుకొని ఆ మూల నుంచి ఈ మూలకి, ఈ మూల నుంచి ఆ మూలకి చెక్ చేస్తే కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. మెట్లు కరెక్ట్గా లేదో తెలుస్తుంది. అంటే దీన్ని మా భాషలో దీన్ని కత్తెర అంటాము. ఈ మూల నుంచి ఆ మూల నుంచి ఆ మూలకైతే టేప్ పట్టుకుంటే తెలిసిపోతుంది కరెక్ట్ ఉందా లేదా అనేది. ఆ తర్వాతకి ఈరోజు అయితే ఈ లెవెల్ అయితే పెడతాము. రేపు నుంచి అయితే మెట్లు తెంపుతాము, మెట్లు తెంపుతాము. ఈరోజు అయితే ఇటుకే కడతాము. మొత్తం 2 మెట్లు పడుతున్నాయి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పని అయితే దిగినాము. దాని కాడికి బేస్ కాడికి మొత్తం మెట్లు మొత్తం బేస్ ఒకటి తొక్కినాము. బేస్ ఒకటి తొక్కి ఇప్పుడైతే ఇంటికి పోతున్నాము. మళ్ళీ రేపు వచ్చి ఇటుకతోనైతే గోడలు కడతాము. మకం కడుక్కున్నాం ఫ్రెండ్స్. మకం కడుక్కొని అయితే ఇంటికి బయలుదేరుతున్నాం. Okay, bye. Hi guys, welcome back. So friends, నేనైతే ఇంటికి వచ్చినాను. ఇప్పుడైతే సాయంత్రం 5 అయింది. మా మేస్త్రి అయితే వచ్చి వీక్లీ పేమెంట్ అయితే ఇచ్చిండు. చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్ ఈ అమౌంట్ చూస్తుంటే. కానీ ఏం లాభం ఫ్రెండ్స్, మళ్ళీ బండి కంతి కట్టాలా. బండి కంతి దగ్గరకు వస్తుంది 17వ తారీఖు. 17వ తారీఖు నేను 5600 అయితే అకౌంట్లో అయితే వేయాలా. ఈ అమౌంట్ మొత్తం నా బండి కంతికి సరిపోతాయి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. Until then keep watching. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ కూడా కొట్టండి ఫ్రెండ్స్ నా కోసం అని. అరే అయితే రేపు సండే, ఇంకా రేపు ఏం చేస్తామనేది రేపటి వీడియోలో తెలుసుకుందాం. Okay, bye, see you.